samantha ఇంట్లో విషాదం నెలకొంది. samantha తండ్రి లేరన్న వార్త విని కుంగిపోయిన samantha తనకు పెద్ద దిక్కుగా ఉన్న నాన్న జోసెఫ్ ప్రభు శుక్రవారం కన్నుమూశారన్న విషయం తెలిసిందే. ఆయన గుండెపోటుతో కన్నుమూసినట్టు తెలుస్తుంది. రియల్గా ఏం జరిగిందో తెలియాలంటే వెయిట్ చేయాల్సిందే. కానీ samantha ఫ్యామిలీ ఇప్పుడు తీవ్ర విషాదంలో మునిగిపోయింది. తనకు ఎప్పుడూ ధైర్యంగా ఉండే నాన్న లేకపోవడంతో samantha కన్నీరు మున్నీరవుతున్నారు. తన తండ్రి చనిపోయినట్టు ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇంకా ఇప్పుడు కలవలేమా నాన్న అంటూ హార్ట్ బ్రేక్ ఇమోజీని షేర్ చేసుకున్న samantha దీంతో సెలబ్రిటీలంతా ఆమెకి సానుభూతి ప్రకటిస్తున్నారు. ఇదిలా ఉంటే samantha తండ్రి మరణంతో ఆయనకు సంబంధించిన పలు ఆసక్తికర విషయాలు బయటికి వచ్చాయి. samantha నాగ చైతన్యతో ప్రేమలో పడింది. రెండు వేల పదిహేడులో మ్యారేజ్ చేసుకున్నారు. సరిగ్గా నాలుగేళ్లకి విడాకులు తీసుకున్నారు. ఈ సమయంలో samantha తండ్రి స్పందించారు. ప్రస్తుతం నా మెదడు శూన్యంతో నిండిపోయింది అంటూ అప్పుడు పోస్టు పెట్టారు. తన కూతురు విడాకుల పట్ల ఆయన ఎంతగానో మనోవేదనకు గురైనట్టు తెలుస్తుంది. ఆ తర్వాత samantha naga chaitanya రిసెప్షన్ ఫోటోలు పంచుకుంటూ చాలా కాలం క్రితం ఓ కథ ఉండేది, ఆ కథ ఇక ఉండకపోవచ్చు, కొత్త కథ, కొత్త అధ్యాయాన్ని ప్రారంభిద్దాం అని పేర్కొన్నారు జోసెఫ్. దీంతో పాటు ఆ మధ్య సమంతని టార్గెట్ చేస్తూ మాట్లాడిన నేపథ్యంలో నాగార్జున ఫ్యామిలీతోనూ ఆయన గొడవపడినట్టు సమాచారం. మొత్తానికి తనకే పెద్ద స్ట్రెంగ్త్లా ఉన్న నాన్న మరణంతో samantha బాగా కుంగిపోయిందనేది నిజం. అయితే సమంతకి దెబ్బ మీద దెబ్బ అనే చెప్పాలి. samantha చైతుతో విడాకుల సమయంలోనే బాగా స్ట్రగుల్ అయింది. పలు సందర్భాల్లో ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. తన జీవితంలో అది పెద్ద దెబ్బగా తెలిపింది. దాని కారణంగా ఆమె డిప్రెషన్లోకి కూడా వెళ్ళింది. దాని నుంచి కోలుకునే సమయంలోనే మయోసైటిస్ అనే వ్యాధి ఆమెను వెంటాడింది. ఏడాదిగా ఆమె ఆ వ్యాధితో పోరాడి నిలబడింది. చావు అంచుల వరకు వెళ్ళి వచ్చింది. ఇక దీని నుంచి కూడా కోలుకొని మళ్ళీ ఇప్పుడు కెరీర్ పరంగా బిజీ కాబోతోంది samantha. ఈ క్రమంలో ఇప్పుడు తండ్రి మరణ వార్త ఆమెకు దెబ్బ మీద దెబ్బ అనే చెప్పాలి. అయితే samantha తండ్రి గురించి పలు ఆసక్తికర విషయాలు బయటికి వచ్చాయి. samantha తండ్రి నిజానికి తెలుగువారన్న విషయం మరింత ఆసక్తికరంగా మారింది. ఆయన ఆంగ్లో ఇండియన్గా చెబుతూ వచ్చారు. కానీ జోసెఫ్ది తెలుగు రాష్ట్రానికి చెందినవారు. ఆయన ఆంధ్రప్రదేశ్లోనే జన్మించారని, ఇక్కడే పెరిగి ఆ తర్వాత ఫారెన్ వెళ్లారని, అట్నుంచి చెన్నైకి వచ్చారని సమాచారం. samantha తల్లి నైనితే ప్రభు, ఆమె మలయాళి, తండ్రి తెలుగు. ఈ ఇద్దరు పెళ్లి చేసుకుని చెన్నైలో సెటిల్ అయ్యారు. ఈ విషయాన్ని సమంతయే స్వయంగా చెప్పింది. ఇక సమంతకి ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో samantha చిన్నమ్మాయి. తన అన్నల గురించి మాత్రం ఎప్పుడూ చెప్పలేదు. అయితే చెన్నైలో అమ్మా నాన్నలు ఓ స్కూల్ని నిర్వహించేవారని, ఫాదర్ మెయిన్గా చూసుకునేవాడట. సమంతనే ఈ విషయం కూడా చెప్పింది. ఇక స్కూల్ టైంలో కొందరు విద్యార్థులు ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి ఫీజు పే చేసేదట. అది అందేలా కూడా చూసుకుందట. కాలేజీ టైంలోనే స్పెషల్ ఈవెంట్లలో పాల్గొంది samantha. డిగ్రీకి వచ్చాక ఆమె మోడలింగ్ వైపు దృష్టి పెట్టింది. అయితే స్కూల్లో తాను ఎకనామిక్స్లో టాపర్గా ఉన్న విషయం మనకు తెలిసిందే. స్టేట్ ర్యాంకు వస్తుందని కూడా ఆమె అనుకున్నారు.
కానీ పబ్లిక్ ఎగ్జామ్స్లో అందులోనే తక్కువగా వచ్చాయని బాధపడ్డారట. అలా తన పరువంతా పోయిందని చెప్పింది samantha. ఇదిలా ఉంటే మోడలింగ్ నుంచి సినిమాల్లోకి వచ్చిన samantha ఏమాయ చేసావే చిత్రంతో హీరోయిన్గా తెలుగు తెరకి పరిచయం అయ్యింది. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. samantha నాగ చైతన్యతో ప్రేమలో పడింది. రెండు వేల పదిహేడులో మ్యారేజ్ చేసుకున్నారు. ఆ తర్వాతే వెనువెంటనే నాలుగేళ్ల తర్వాత విడిపోవడం కూడా జరిగిపోయింది. ఏది ఏమైనా సమంతకిప్పుడు తీరని లోటు అని చెప్పాలి. samantha వాళ్ళ తండ్రి మరణ వార్త విన్న తర్వాత నిజానికి samantha మరింత శూన్యంలోకి వెళ్ళిపోయిందనే చెప్పాలి. మరి samantha ఈ షాక్లో నుంచి అలాగే ఈ శూన్యంలో నుంచి త్వరగా బయటికి రావాలని, అలాగే samantha తండ్రి జోసెఫ్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని కూడా మనం కోరుకుందాం. అలా కోరుకుంటూ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.